హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాటి వీడియోలో అయితే జుమ్కాలు చూపించబోతున్నాను. ఇప్పుడైతే ఎంతో ట్రెడిషనల్గా ఉండే జుమ్కాలు అయితే చాలా ట్రెండీగా ఉన్నాయండి. ఎక్కువగా మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి కావచ్చు, అలాగే పెళ్ళిళ్ళలో కూడాను ఎక్కువగా జుంకాలు వేసుకుంటుంటాము. సాంప్రదాయకరమైన బట్టలు వేసుకున్నప్పుడు శారీస్లోకి అలాగే చాలా బాగుంటాయి ఈ ట్రెడిషనల్గా ఉండే జుంకాలు అయితేను. మనకి జుంకాలు అయితే చాలా చక్కగా ఉంటాయి పెద్దగా ఉన్నందువల్ల. ఇప్పుడు జుంకాలు అయితే చిన్నవి పెద్దవి అన్ని రకాలుగా మల్టిపుల్ స్టోన్స్ ఉన్నవి, వైట్ స్టోన్స్ ఉన్నవి అన్ని విధాలుగా వచ్చినాయి. ఎందుకంటే మనం ఎస్పెషలీ చెప్పాలంటే జుంకాలు వేసుకున్నామంటే మనకి ఫెస్టివల్స్లో కానీ ఫంక్షన్స్లో కానీ ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. అవి వేసుకోగానే చాలా చక్కగా మనము కనిపిస్తాము. ఇంకా పెద్ద పెద్ద జుమ్కాస్ కూడా వచ్చాయి. అలాంటివి వేసుకున్నామంటే మనము వేరే ఆభరణాలు వేసుకోవాల్సిన అవసరమే లేదు, అంత చక్కగా ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్లోకి, లెహంగాల్లోకి, అలాగే పట్టు చీరల్లోకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి అన్నింటికీ కూడా ఎంతో చక్కగా ఉంటాయండి ఈ జుమ్కాస్ వేసుకున్నామంటే. ఇప్పుడు బాగా ట్రెండ్ అయినాయి జుమ్కాసు. ఇందులో భాగంగానే ముత్యాలతో కూడుకున్న జుమ్కాసు, రాళ్ళ జుంకాలు, కలర్ఫుల్ కలర్ఫుల్ రాళ్ళ జుంకాలు కూడా ఇప్పుడైతే చాలా అవైలబుల్గా వచ్చాయి మనకి. మల్టిపుల్ స్టోన్స్తో అలాగే సీజర్ స్టోన్స్తో కూడా వచ్చాయండి. ఎంతో చక్కగా ఉండే ఈ జుంకాల కలెక్షన్ అయితే నేనైతే మంచివి మంచివి మాత్రమే చూసి అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో ఉన్నవన్నీ కూడాను మీకు బాగా ఇష్టమవుతాయి. మీరేమైనా తీసుకోవాలి అనుకుంటే యూస్ఫుల్గా ఉంటుందని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను భావిస్తున్నాను. అలాగే జుమ్కాస్ అయితే ఇప్పుడు మనకి ఇమిటేషన్ జ్యువెలరీలోనూ దొరుకుతాయి, అలాగే గోల్డ్లో కూడాను మనము చేయించుకోవచ్చు, యాంటిక్లో కూడా వచ్చాయి. నేనైతే ఎక్కువగా స్టోన్స్తో కూడుకున్న జుమ్కాలు అయితే ఇప్పుడు కలెక్ట్ చేసి అప్లోడ్ చేశాను. ఈ స్టోన్స్తో కూడుకున్న జుమ్కాస్ అన్నీ కూడాను ఎంతో బ్రైట్గా, చక్కగా, బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఈ జుమ్కాస్ అన్నీ కూడాను మీకు బాగా ఇష్టమవుతాయి అనుకుంటున్నాను. మీకు కూడా ఈ వీడియోలో ఉన్న కలెక్షన్ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.